నమస్తే, welcome to our channel Manam TV. నేను మీ పవన్ బెజవాడ. బ్యాంకు ఖాతా ఉంటే 4 లక్షల బెనిఫిట్. ఆ వివరాలేంటో ఈ వీడియోలో చూద్దాం. మీకు బ్యాంకులో సేవింగ్ అకౌంట్ ఉందా? అయితే మీకు 4 లక్షల బీమా అమలులో ఉందో లేదో ఇప్పుడే బ్యాంకుకు వెళ్ళి తెలుసుకోండి. బ్యాంకులు కేవలం ఆర్థిక వ్యాపారాలనే కాదు, ప్రభుత్వంతో కలిసి కొన్ని ప్రజలకు ఉపయోగపడే స్కీమ్లలో భాగంగా ఉంటాయి. బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి కొన్ని ప్రత్యేకమైన బెనిఫిట్స్ ఉంటాయని చాలామందికి తెలియదు. మీకు ఏదైనా బ్యాంకులో సేవింగ్ అకౌంట్ ఉంటే చాలు, 2 జీవిత బీమా పథకాలు వర్తిస్తాయి. ఆ పథకాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బీమా పథకాలలో మొదటిది ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన. ఇందులో 18 నుంచి 70 సంవత్సరాల మధ్య వయస్సు ఉన్నవారు సంవత్సరానికి కేవలం 20,000 ప్రీమియంతో 2 లక్షల జీవిత బీమా పొందవచ్చు. ఏదైనా ప్రమాదం జరిగి ఖాతాదారుడు మరణిస్తే బ్యాంకులు 2 లక్షల జీవిత బీమా పరిహారం అందుతుంది. అయితే బ్యాంకులో ఖాతా ఉన్న అందరికీ ఇది వర్తించదు. ఏడాదికోసారి 20 రూపాయలని తన ఖాతా నుంచి మినహాయించుకొని ప్రధానమంత్రి సురక్షా బీమా యోజనను అమలు చేయమని బ్యాంకుకు రాతపూర్వకంగా రాసిస్తేనే ఇది వర్తిస్తుంది. కొన్ని బ్యాంకులకు ఈ లేఖను ప్రతి సంవత్సరం అందించాల్సి ఉంటుంది. ఒకవేళ ఏదైనా సంవత్సరంలో లేఖ ఇవ్వడం మరిచిపోతే బీమా నిలిచిపోతుంది. మరికొన్ని బ్యాంకులను ఒకసారి ఈ పథకం కావాలని లెటర్ రాస్తే ప్రతి సంవత్సరం ఆటోమేటిక్గా 20 రూపాయలు డెబిట్ చేసుకుని బీమాను అందిస్తాయి. ఇక రెండో పథకం ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా పాలసీలో 18 ఏళ్ల నుంచి 50 ఏళ్ల మధ్య వయసు ఉన్నవాళ్లు ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఈ పథకం కోసం ప్రతి ఏడాది 450 రూపాయల నుంచి 500 రూపాయల వరకు ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఈ పథకం కింద అకౌంట్ హోల్డర్ ఎలా మరణించినా 2 లక్షల పరిహారాన్ని అందిస్తారు. అంటే ఈ రెండు పథకాలకు కేవలం 360 రూపాయల నుంచి 500 రూపాయలు చెల్లిస్తే చాలు. అనుకోని మరణం సంభవిస్తే 4 లక్షల వరకు చెల్లిస్తారు. అంటే కేవలం నెలకు 30 రూపాయలు మాత్రమే. అంటే రోజుకు రూపాయి చెల్లిస్తే మరణం తర్వాత కుటుంబానికి ఆర్థిక సాయం అందినట్లే అవుతుంది. మరి ఈ పథకాలను ఎలా క్లెయిమ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బీమాలో చేరిన వ్యక్తి ప్రమాదవశాత్తు మరణిస్తే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ను ఖచ్చితంగా ఉండాలి. అకౌంట్ హోల్డర్ ఎలా మరణించాడనేది పోలీసులు అటు డాక్టర్స్ ఇచ్చే డాక్యుమెంట్స్పై ఉండాలి. డాక్యుమెంట్స్ను పరిశీలించిన తర్వాత మాత్రమే నామినీకి ఈ బీమా సొమ్ములు చెల్లిస్తారు. ఒకవేళ నామినీగా ఎవరూ లేకపోతే చట్టబద్ధమైన వారసులకు వాటిని అందజేస్తారు. చూశారుగా, కేవలం రోజుకు ఒక్క రూపాయి చెల్లిస్తే మీ మరణానంతరం కుటుంబ సభ్యులకు ఎంత సాయంగా ఉంటుందో. మరింకెందుకు ఆలస్యం, ఇప్పుడే బ్యాంకుకు వెళ్ళి ఈ పాలసీని మీ అకౌంట్కు అమలు అవుతున్నాయో లేదో ఇప్పుడే తెలుసుకోండి. ఒకవేళ అమలులో లేకపోతే ఇప్పుడే ఈ పాలసీలను తీసుకోండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోల కోసం ఇప్పుడే మనం టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.